ఎన్ని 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 లోకాలు నీ చూపుల్లో కనుపాపల్లో, ఎన్ని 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 నరకాలు నీ కేశాల్లో యమపాశాల్లో, ఎన్ని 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 గగనాలు నీ సిగముడిలో ముడి విరుపులలో, ఎన్ని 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 భువనాలు నీ నడకలలో పద అడుగులలో, ఎన్ని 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 సంద్రాలో హరని నరాలలో.
ఎలాగయ్యా భరించడం నీ నామాన్ని స్మరించడం.
ఎన్ని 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 లోకాలు.
శతకోటి కృతజ్ఞతలు. జై బోలో భారత్ మాతాకి, హర హర మహాదేవ్.
10% రిజర్వేషన్ ముస్లింలకు ఇవ్వాలని అంటారు. ఇప్పుడు నేను ఒకటే మాట అడుగుతున్నా, డైరెక్ట్ అడుగుతున్నా, కట్టర్ హిందువులకు అడుగుతున్నా, రిజర్వేషన్ అనేది మతతత్వమా? కాదు కదా, కాదు కదా. మళ్ళీ ఎవడయ్యా జాగిరని చెప్పి నువ్వు 10% రిజర్వేషన్ ఎలా ప్రకారం చెప్తానంటున్నావు రా భయ్? డంకే పే చోటు నేను అడుగుతున్నా ఇడికే, అది చెప్పరు. దాని తర్వాత వీళ్ళు ఏమని
చెప్పుకోవాలంటే నేను పర్మిషన్లు తెచ్చుకోవాలి. కాశీ గొప్పతనం ఏమిటి? ఎవ్వడు మనకు కట్టినటువంటి రామేశ్వర ఆలయం ఎంత అద్భుతమైన ఆర్కిటెక్చరు. ఈ రోజు ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి కూడా మనం కట్టలేనటువంటి రామేశ్వర క్షేత్రాన్ని ఆనాడు ఏ విధమైనటువంటి ఈ ఆధునిక యంత్రాంగము లేనటువంటి రోజుల్లో ఆ బృహదీశ్వరాలయము, ఆ శ్రీరంగము, అలాంటి క్షేత్రాలు ఎలా కట్టారు? దాని మీద ఎక్కడైనా పాఠాలు విన్నామా మనం? ఏనాడైనా రామేశ్వరాలయం ఇలా కట్టారు, ఇంత కష్టపడ్డారు, ఇంత టెక్నాలజీ వాడారు, ఈ విధమైన టెక్నాలజీస్ వాడారు, ఇవి విదేశాల్లో ఉన్నాయి, మన దేశంలో లేదు. కానీ విదేశాలలో చాలా అద్భుతంగా వాళ్ళ యూనివర్సిటీస్ లో మన ఆర్కిటెక్చర్ గురించినటువంటి క్లాసెస్ చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి.
ఎవరు కూడా మన సనాతన ధర్మంలో ప్రతిరోజు ఇంట్లో పూజ చేయాలి, కట్టు బొట్టు. బంగ్లాదేశ్ లో జరిగినటువంటి దారుణమైనటువంటి హింసాత్మకమైనటువంటి సంఘటనలకి ఎంతమంది స్పందిస్తున్నారు ఇప్పుడు. తప్పకుండా మనందరం కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని పరిరక్షణలో మనం ముందు సనాతన ధర్మాన్ని పాటిస్తూ మన పిల్లల్ని పాటింపజేస్తూ మనం ఎక్కడ ఏ హిందువుకి హింసాత్మకమైన కానీ ఏదైనా దాడి కానీ జరిగితే వెంటనే మనం అందరం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది.
నీ చూపుల్లో కనుపాపల్లో ఎన్ని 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 నరకాలో నీ కేశాల్లో యమపాశాల్లో.